V S six న్యూస్కి స్వాగతం. మెగా జాబ్ మేళాను నిరుద్యోగ యువత ఉపయోగించుకోవాలి. కొత్తగూడెం శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు. స్థానిక కొత్తగూడెం క్లబ్ వేదికగా ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో జరుగుతున్న మెగా జాబ్ మేళాలో ముఖ్య అతిథిగా కొత్తగూడెం శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో వారు మాట్లాడుతూ నిరుద్యోగ యువత ఇటువంటి జాబ్ మేళాలు ఉపయోగించుకొని తద్వారా అందినటువంటి అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలని నిరుద్యోగ యువతను కోరారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న అటువంటి ఆలోచనలను సాధారణంగా మేము ఆహ్వానిస్తున్నామని, నిరుద్యోగ యువత కోసం ఈ ప్రాంతంలో కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చిన్న తరహా పరిశ్రమలు స్థాపించి ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగ యువతకు దారి చూపించాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్, శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావులు ఎంపికైన అభ్యర్థులకు నియామక పత్రాలను అందించారు.